మహమ్మద్ ఖాదర్ మరియు మహబూబ్ నగర్ రాష్ట్ర position International Human Rights AC Consortium National Director of India తేదీ 7/9/2025 రోజున పంపిన ఆస్ట్రేలియా హ్యూమన్ రైట్స్ కమిషన్ మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ emailకి స్పందిస్తూ జవాబుగా ఈమెయిల్లో అన్ని విషయాలు అటాచ్ చేశారు. మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ పంపిన emailకు తక్షణ జవాబు ఇచ్చారు. మానవ హక్కుల కోసం చాలా పెద్ద సంస్థలు, కానీ యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఫిర్యాదు ఆస్ట్రేలియా మానవ హక్కుల కమిషన్, ఆస్ట్రేలియా ప్రభుత్వం. మహమ్మద్ అబ్దుల్ ఖాదర్, తండ్రి ఖాజా మొయినుద్దీన్, house number 6-3 102, Hanumanpura, Mahabubnagar 509001, Telangana రాష్ట్రం, దేశం భారతదేశం. ఇది మానవ హక్కుల యుద్ధాలకు వ్యతిరేకంగా మానవ హక్కులను నిర్లక్ష్యం చేసి, మానవ హక్కులను నిర్లక్ష్యం చేసింది. మానవ హక్కులు ప్రతి ఒక్కటి ఎక్కడైనా ఈ కోమెట్లో ఆస్ట్రేలియా మానవ హక్కుల కమిషన్ వెంటనే ఈ విషయంలో చర్య తీసుకుని వెంటనే మానవ హక్కుల రక్షణ కోసం చర్యలు.
హృదయపూర్వక ధన్యవాదాలు.
3
మహమ్మద్ అబ్దుల్ ఖాదర్.
తండ్రి ఖాజా మొయినుద్దీన్.